గుర్తింపిస్తారు నాకు తెలియక అడుగుతాను చెప్పండి.
హ్మ్. అంటే ఈయన మరీ క్యాడర్‌ని పట్టించుకోకుండా వదిలేసారు పార్టీ కోసం.
అదే ఎందుకు లేదు పట్టించుకోకపోతే ఇంతమందికి ఇప్పుడు ఏమంటారు, తెలుగుదేశం ఏమనేది అంతా వాళ్ళకు దోచిపెట్టాడు దోచిపెట్టాడు, మళ్ళీ ఏం పట్టించుకోలేదంటారు.
హ్మ్. హ్మ్.
ఎట్లాగ అసలు దోచుకున్నది వాళ్ళే అయితే మరి పెట్టండి ఎవరికి?
హ్మ్. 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 అవును.
కాన్సెప్ట్ ఏంటంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు ఇచ్చారు, మరి వీళ్ళందరికీ అవకాశం ఇచ్చినట్టే కదా.
హ్మ్. అవును.
కానీ వాడేం ఫీల్ అయ్యాడు, తను కౌన్సిలర్ అయ్యాడు కార్పొరేటర్ అయ్యాడు అని సంతోషపడట్లా, నేను దోచుకోవడానికి అక్కడ డబ్బులు ఇవ్వలేదంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దోచుకోవడం కోసం నీకు ఆ పోస్ట్ ఇచ్చాడా?
అంటే అవకాశాలు కొన్ని కొన్ని అక్కడ కూడా సామాజిక సమీకరణాలు చూడడంతో కొంతమంది ఆశించిన వాళ్ళకి కొన్ని కులాలకి అగ్ర వర్ణ కులాలకి దక్కలేదు. అది కొంచెం వాళ్ళకి మైనస్ అయింది.
ఇప్పుడు బేసిక్గా అట్లాగనేం లేదు, ఆ లెక్కన ఎక్కువ మందికి ఇచ్చినట్టు కదా.
రెడ్డి సామాజిక వర్గం అనో ఇంకోటో. హ్మ్. హ్మ్.
స్థానిక ఎన్నికలే అంత ముందు జరగలేదు కదా, మరి 2019 ముందు ఎన్నికలే జరగలేదు.
అవును. అసలు ఎన్నికలే లేవప్పుడు బాబు గారి హయాంలో. హ్మ్. అవును. ఆయన పెట్టలేదు కదా అప్పుడు.
ఇప్పుడు మరి ఎంతమందికి వచ్చినాయిగా, అప్పటితో పోల్చుకుంటే ఎన్ని వేల మందికి వచ్చినట్టు?
హ్మ్. అవును. హ్మ్.
మరి అది కదా కంపేర్ చేసుకోవాల్సింది.
హ్మ్.
నువ్వు ఇచ్చిన దాంట్లో 10 మంది వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, ఇదేం వెరితనం?
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా ఏంటంటే ప్రభుత్వం రాగానే నన్ను బాగా చూసుకోవాలని ఎవరికాళ్ళు అనుకుంటారు,
హ్మ్.
ఎవడు చూడ్డు.
హ్మ్.
అక్కడ మళ్ళీ దూరాలా, నాకు ఇది చేయండి అది చేయండి అని చెప్పి ప్రభుత్వం పవర్లోకి రాగానే ఈ తతంగం అనేది ఎప్పుడు నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికీ న్యాయం చేసేయగలుగుతారు వీళ్ళు?
టీడీపీ అధికారంలోకి రాగానే ఒక యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేసేసింది. సిద్ధమైపోయింది. చేసుకుంటూ వెళ్ళిపోతుంది. పోనీ వీళ్ళకి సంబంధం లేకపోయినా శిలాఫలకాలు కొట్టేసినా అరెస్ట్‌లయినా.